హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు సురేకిరణ్ రియల్ ఎస్టేట్ ఫ్రెండ్స్ ఈరోజు మీకోసం మంచి ప్రాపర్టీ అనేది తీసుకొచ్చాను ఫుల్లీ గల త్రీ బిహెచ్కే బ్రాండ్ న్యూ గల ఫ్లాట్ అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్ ఇది ఎక్కడ ఏంటి అనేది మీకు పూర్తి డీటెయిల్స్ చెప్తాను ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్లోకి వెళ్దాం ఫ్రెండ్స్ ఇది ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీన్ సెవెంటీ ఎస్ఎఫ్టీ నార్త్ ఫేస్లో ఉంది ఫ్రెండ్స్ ఇది ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉంది ఫ్లోర్కి మూడు ఫ్లాట్స్ ఫ్రెండ్స్ ఇది ఫైవ్ ఫ్లోర్స్ గల బిల్డింగ్ లో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ అయితే ఉంది ఫ్రెండ్స్ ఇది టోటల్గా వచ్చేసి ఫిఫ్టీన్ ఫ్లాట్స్ ఉన్నాయి ఇందులో ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్లో నార్త్ ఫేస్ గల ఫ్లాట్ ఫ్రెండ్స్ ఇది బిల్డింగ్ వచ్చేసి నార్త్ ఫేస్ ఉంది ఫ్లాట్ కూడా నార్త్ ఫేస్ ఫ్రెండ్స్ ఇది చూడండి చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫుల్లీ ఫర్నిచర్ గల త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే అమ్మకానికి ఫ్రెండ్స్ ఇది వీళ్ళు గా అమెరికా వెళ్తున్నారు ఫ్రెండ్స్ ఇది అందుకోసమే మే ట్వంటీన్త్కి అమెరికా వెళ్తున్నారు అందుకోసమే ఈ ప్రాపర్టీ అయితే వాళ్ళే ఉందామని చెప్పి చేయించుకున్నారు వుడ్ వర్క్ ఇట్లా బ్రాండ్ న్యూగా త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే అమ్మకానికి లేదు ఫ్రెండ్స్ ఇది చాలా అర్జెంట్ సేల్ ఉంది దీని ప్రైస్ వచ్చి వాళ్ళు నైంటీ ఫైవ్ ల్యాక్స్ కోట్ చేస్తున్నారు స్లైడ్లీ నెగిషియబుల్ అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఎలాంటి ఇష్యూస్ అయితే లేవు ఫ్రెండ్స్ ఇది ఈ ప్రాపర్టీ అయితే చాలా నీట్గా కొత్తది ఫ్రెండ్స్ ఇది బ్రాండ్ న్యూ గల త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే అమ్మకానికి లేదు చూడండి ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇది మాస్టర్ బెడ్రూమ్లో రెండు మనకి రెండు విండోస్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి యూపీవీసీ విండోస్ అయితే ఇవ్వడం జరిగింది ఇక్కడ గ్రానైట్ కూడా ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది గ్రానైట్ ఫినిషింగ్ అటాచ్డ్ వాష్రూమ్ వెస్టర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి మంచి మెటీరియల్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్ ఇది వుడ్ వర్క్ ఇట్లా మొత్తం ఉంది వుడ్ వర్క్ ఉంది మెయిన్ ఫస్ట్ సెకండ్ రూమ్ మాత్రమే ఫాల్ సీలింగ్ చేయడం జరిగింది ఈ బెడ్రూమ్స్కి అయితే లేదు ఫ్రెండ్స్ ఇది ఎందుకు లేదంటే ఇది గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ అవ్వడం వల్ల మనకి అంత వేడి అనేది రాదు మెయిన్ రూమ్లో అయితే మాత్రం కంపల్సరీ అంటే లుక్ పరంగా సీలింగ్ అయితే చేయించడం జరిగింది ఫ్రెండ్స్ ఇది ఈ ప్రాపర్టీ అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది ఫిఫ్టీన్ సెవెంటీ ఎస్ఎఫ్టీ నార్త్ ఫేస్ గల బిల్డింగ్ లో నార్త్ ఫేస్ గల ఫ్లాట్ అయితే అమ్మకానికి లేదు ఫ్రెండ్స్ ఇది దీని ప్రైస్ వచ్చి నైంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు స్లైడ్ని నెగిషియబుల్ నెగోషియబుల్ అన్ని బ్యాంకు నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్ ఇది లీగల్ గా అన్ని పర్మిషన్స్ ఉన్నాయి ఫుల్లీ ఫర్నిషిడ్ వాళ్ళ త్రీ బీహెచ్కే ఫ్లాట్ అయితే అమ్మకానికి లేదు ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి నాగోల్ మెట్రోకి ఆనుకునే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది ఎగ్జాక్ట్ గా టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది ఇది ఉప్పల్ బగాయత్ అంటాం ఫ్రెండ్స్ ఇది ఉప్పల్ బగాయత్లో నాగోల్ మెట్రో స్టేషన్ ఆనుకునే ఉంటుంది ఈ ప్రాపర్టీ వచ్చేసి హైవే రోడ్కి ఎగ్జాక్ట్గా టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఇంటి ముందు వచ్చేసి మనకి ఎయిటీ ఫీట్ రోడ్ ఉంది ఫ్రెండ్స్ ఇది మంచి ప్రైమ్లో క్వాలిటీలో ఉంటుంది ఫ్రెండ్స్ ఇది యూడిఎస్ వచ్చి సెవెంటీ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది ఫ్రెండ్స్ ఇది మంచి ప్రైమ్లో క్వాలిటీలో ఉంది ఇది నాగోల్కి దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్ ఇది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నారో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను ఆ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోట్ చేస్తాం కాల్ చేయండి ఫ్రెండ్స్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మై డియర్ ఫ్రెండ్స్